భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆళ్ళపల్లి మండలం రాష్ట్రంలోని అతి చిన్న గ్రామ పంచాయతీగా గుర్తించబడిన ఒకే ఒక్క గ్రామం దొంగతోగు. ఆళ్ళపల్లి మండలం దొంగతోగు గ్రామాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే అన్నింటికన్నా చిన్న గ్రామ పంచాయతీగా గుర్తించినప్పటికీ అది గుర్తుగానే మిగిలిపోయింది తప్ప ఆ గ్రామం యొక్క రోడ్డు పరిస్థితి పట్టించుకోని అధికారులు, పాలకులు. 29 అక్టోబర్ 2025 ఈరోజు గ్రామంలో ఒక పెళ్లి జరిగింది. పెళ్లికి వెళ్ళినటువంటి వివిధ గ్రామంలో నుంచి వచ్చిన ప్రయాణికుల పరిస్థితులు క్రింది విజువల్స్ ద్వారా చూడటం జరుగుతుంది. ఉమ్మడి గుండాల మండలం పరిధిలోని నడిమిగూడెం క్రాస్ రోడ్డు నుండి దొంగతోగు వరకు 6 కిలోమీటర్లు ఊరు పుట్టిన నుండి రోడ్డు కోసం పిడికెడు మట్టి కూడా పోయని పరిస్థితి. ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రం ఓట్లు అడుక్కుంటున్నటువంటి వివిధ రాజకీయ నాయకులకు ఇలాంటి బాధలు కనిపించడం లేదా? ఆ గ్రామస్తులు కానీ వచ్చిపోయే ప్రయాణికులు టూ వీలర్స్ పక్కన పెట్టి నడిచిపోయే పరిస్థితి ఉంది. ఈ సమస్యకు ఇప్పటికైనా సంబంధిత అధికారులు, పాలకులు గుర్తించి వర్షాలు తగ్గిన తర్వాత రోడ్డు వేయాలని గ్రామస్తులు కోరడం జరిగింది.
నడు, నడు, చిన్నగా నడు.